పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము మొదటి నుండి ఎనిమిది వచనాల భాగంలో ప్రభువారు ఒక చక్కని మాటలు తెలియజేశారు. ఆయన విసుకక ఎలా ప్రార్థన చేయాలో అనేటువంటి విషయాన్ని, ఒక అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి ఉన్నాడు. అతడి దగ్గరికి ఒక విధవరాలు వెళుతుంది. ఆ సంఘటన అంతా మనకు తెలుసు. అయినప్పటికీ అతడు లక్ష్య పెట్టినటువంటి వాడు. అయినా ఆమె ప్రతి దినము వెళ్ళుట ద్వారా విసుగక విసుకక ఎలా ప్రార్థన చేయాలో శిష్యులకు ఆయన ప్రబోధిస్తూ చెప్తున్నటువంటి మాటల్ని మనం చూస్తున్నాం. చాలాసార్లు అనేక మంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కొంతమంది కొన్ని గంటలు ప్రార్థన చేస్తారు, కొంతమంది కొంత సమయం ప్రార్థన చేసి ముగిస్తారు. అయితే కొన్నిసార్లు నేను అడిగింది పొందుకోలేదని, కొన్నిసార్లు నేను అడిగింది నాకు జవాబు రాలేదని చెప్పి విసిగిపోతుంటాం. ఒక కుటుంబంలో ఒక సమస్య కొరకో లేకపోతే ఒక అవసరత కొరకో ప్రార్థన అంశాన్ని పెట్టుకుని ప్రార్థిస్తున్నటువంటి వారి జీవితాల్లో కొన్ని దినాలు ప్రార్థించిన తర్వాత అది జరగకపోయేటప్పటికీ విసిగి వేసారిపోయి వారు ఏమైపోతారంటే ప్రార్థించడం మానేస్తారు. కానీ ప్రభువారు అంటున్నారు, విసుకక ప్రార్థన చేయాలి. ఒక అన్యాయస్తుడైన వ్యక్తి దగ్గరికి ఒక వృద్ధురాలు ప్రతిరోజు వెళ్తుంది. అసలు ఆమెను పట్టించుకోవట్లేదు. ఒక రోజున అలా విసుక్కోకుండా ఆ యొక్క వృద్ధురాలు వెళ్ళుటను బట్టి అతడు ఆమెకి న్యాయం తీర్చాడు. ప్రతిరోజు వచ్చి అయ్యా నన్ను కనికరించండి అని చెప్తుంటే ఆ న్యాయాధిపతి అన్యాయస్తుడు, అలాంటి వాడే ఆమెకు న్యాయం తీర్చితే నేను అన్యాయస్తుడిని కాదు అని ప్రభు చెప్పాడు. ప్రభువు దగ్గరికి వచ్చేటువంటి మనము విశ్వాసంతో ఆయన అడగాలి. అయితే ఆయన కొంతమంది వచ్చిన తర్వాత కొన్ని దినాలు ప్రార్థించి దీనివల్ల అవ్వట్లేదు అనుకుంటారు. ఇది మనకు కొన్నిసార్లు ఎలా అనిపిస్తుంది అంటే, మన ఇంటి ముందుకు వచ్చేటువంటి భిక్షగాళ్ళు అమ్మ భిక్షాందేహి భిక్షాందేహి అంటాడు. ఈలోగా లోపలికి వెళ్ళి ఆ భిక్షం తీసుకుని వచ్చే లోపల ఆ వ్యక్తి వెళ్ళిపోతుంటాడు. అలాగే దేవుని సన్నిధిలో ప్రార్థించినటువంటి మనము దేవుడు మనకు సమాధానం ఇచ్చే లోపలనే మనం ఏమైపోతున్నామో ప్రార్థనలోంచి వెళ్ళిపోతుంటాం. ప్రార్థన చేయటం మానేస్తూ ఉన్నాం. దేవుణ్ణి అడిగావు మంచిదే, ప్రార్థన అనగా అడుగుట కనుక దేవుణ్ణి అడుగుతున్నాము. అడిగినప్పుడు మనము ఆయన మనకి ఇస్తున్నాడు కనుక ఇచ్చే వరకు మనం వేచి ఉండాలి. నువ్వు ఏదైతే అడిగావో దాన్ని నువ్వు అడగాలి. అడిగినటువంటి దాన్ని పొందుకునేటువంటి వరకు నీవు ఏం చేయాలి? ఉండాలి. మన ఆత్మీయ తండ్రి చెప్తుండేవారు, ప్రార్థించిన వెంటనే ఆమేనని చెప్పి వెంటనే లేచిపోకూడదని. ఎందుకు?
ప్రభువు మాట్లాడతారు గనక, నువ్వు అడిగినటువంటి ప్రార్థనకు ఆయన సమాధానం ఇస్తారు గనక ఆమేనని చెప్పి పరిగెట్టుకుని వెళ్ళిపోవడం కాదు. కొద్దిసేపు నువ్వేం చేయాలి? కనిపెట్టాలి దేవుని సన్నిధిలో. ఆయన స్వరమును నువ్వు వింటావు. ప్రభువు మనం ప్రార్థిస్తున్నప్పుడు ఆయన అవును అని కానీ, లేకపోతే కాదు అని కానీ, లేకపోతే కనిపెట్టు అనేటువంటి సమాధానాలు మనకిస్తాడు. కొన్నిసార్లు వెంటనే మన ప్రార్థనకు జవాబు వస్తుంది, కొన్నిసార్లు ఇప్పుడే కాదు అనేటువంటి విషయం దేవుడు చెప్తాడు. కొన్నిసార్లు కనిపెట్టు, ఇంకా ప్రార్థన చెయ్యని ప్రభు చెప్తాడు. ఆయన సమాధానం వినకుండానే మనం లేచిపోతాం. అదే మనం ఒకవేళ ఎవరినైనా ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిని, ఒక రాజకీయ నాయకుడినో, ఒక ఏదో ఒక సమస్య గురించి కలవడానికి వెళ్ళాం. ఆ రాజకీయ నాయకుడి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆ పని అవ్వలేదు, మరలా వెళతాం, మరలా ఆ రోజు అవ్వలేదు, మరలా వెళతాం, మరలా వెళుతుంటాం. ప్రతిరోజు వెళ్ళి కనబడి ఆయన ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళి ఆయన దగ్గరికి ఆ అధికారిని కలిసి ఆయన చెప్పినట్లుగా ఆ పనికి మనం ఏం చేయాలో అనేటువంటి విషయాన్ని సలహా తీసుకుంటాం. ఈ లోకంలో మన సొంత పనుల విషయంలో మనం ఎంతో జాగ్రత్తతో, మనం ఎంతో కనిపెట్టి విసుకక ఎప్పుడు రమ్మంటే అప్పుడు ఇన్ని రోజులు తిప్పిస్తున్నాడైనా అని అనుకుంటామా? ఒక అధికారి ఒక సంతకం పెట్టడానికి ఇన్ని రోజులు తిప్పిస్తున్నాడే అని అనుకుంటామా? ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్తాం. ఈవేళ అవ్వలేదమ్మా, నాకు కొంచెం బిజీగా ఉన్న తర్వాత రమ్మని చెప్పండి అని అంటాడు ప్యూన్ వచ్చి, వెళ్ళిపోతాం. మరలా రేపు మార్నింగ్ వెళ్తే సార్ బిజీగా ఉన్నారు ఇంకా రాలేదని చెప్తాడు. ఇలాగా ఎన్ని పర్యాయాలైనా వెళ్ళడానికి మనం ఏం చేస్తాము? ఇష్టపడతాం. ఎందుకంటే మన పని అవ్వాలి కనుక విసుగుదల ఉండదు. ఒక రేషన్ షాప్లోనే నిలబడి వెంటనే ఇలా ఎలాగానే ఇచ్చారు. ఒకసారి ఫింగర్ ప్రింట్ పడదు, ఒక్కొక్కసారి మనకి ఇది అవ్వదు. అయినా అవన్నీ అయ్యే వరకు ఓపికతో విసుగు చెందకుండా నీవు రేషన్ తెచ్చుకుంటావు. ఇలాగ నీ దైనందిక జీవితంలో కొన్ని విషయాల్లో నువ్వు విసుగు చెందకుండా ఉంటున్నావు. దేవుని దగ్గరకు వచ్చేటప్పటికి విసుగు చెందుతావు. మోనిక అనేటువంటి ఒక ఆమె తన బిడ్డ కొరకు ముప్పై మూడు సంవత్సరాలు ప్రార్థించింది. ముప్పై మూడు సంవత్సరాలు ప్రార్థించినటువంటి ఆమె జీవితంలో ఆ వ్యక్తి ప్రార్థించే కొలది ఇంకా దుర్మార్గుడైపోతూ ఉన్నాడు, ఇంకా దుష్టుడిగా ప్రబలుతున్నాడు. అయినా విసుగు చెందకుండా ప్రార్థించింది ప్రార్థించింది. ఒక దినాన్ని ఆ బిడ్డ రక్షణ పొంది పరిశుద్ధుడైనటువంటి అగస్టిన్గా మార్చబడ్డాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. ముప్పై మూడు సంవత్సరాలు ప్రార్థించింది. జార్జి ముల్లర్ అనేటువంటి దైవజనుడు అరవై సంవత్సరాలు ఇద్దరు వ్యక్తుల కొరకు ప్రార్థించాడు. ఆ మందిరంలో ఉండేటువంటి వంట పాత్రలు అన్నీ దొంగిలిస్తుండేటువంటి వారు దొంగలు. ప్రభువా వీరిని రక్షించండి, మారుమనసు దయచేయండి అని ప్రార్థించాడు. ఒకటి కాదు, రెండు కాదు, విసుగు చెందలేదు. అరవై సంవత్సరాలు ఆ వ్యక్తుల కొరకు ఆయన ప్రార్థించానని తన డైరీలో రాసుకున్నాడు. సూజన్ వెస్లీ అనేటువంటి ఆమె కూడా ప్రతిరోజు తన బిడ్డలో పంతొమ్మిది మందిని చక్కబెట్టి ఎంతో ఓర్పుతో పంతొమ్మిది బిడ్డలను సాకి సంకరించాలంటే సామాన్యమైన విషయం కాదు. ఈ రోజుల్లో ఇద్దరు బిడ్డలు ఉంటే వారిని చక్కబెట్టడానికి మనం ఎంతో వెయ్యి ప్రయాసాలు పడతా ఉన్నాం. అయితే పంతొమ్మిది మంది బిడ్డలని ఆమె చక్కబరిచి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఎంతగానో ఆమె ప్రార్థించేది ఒక్కొక్క బిడ్డ కొరకు. అలా ప్రార్థించడం ద్వారా వారు ఒక ఉన్నతమైన స్థానంలోనికి గొప్ప దేవుని సేవకులుగా వారు చేయబడ్డారు. విసుగు చెందలేదు. నేను ఉదయం నుంచి పనిచేశాను, అలసిపోయాను అనుకోలేదు ఆమె. ఎంత పని ఉంటుందో మీరు ఆలోచన చేయండి. ఆ పనంతా చక్కబెట్టి భర్తను చక్కబెట్టుకుని బిడ్డలను చక్కబెట్టుకుని ప్రార్థన ఎందుకు గడిపింది. వారి బిడ్డలు గొప్ప ఉజ్జీవ సంఘ సంస్కర్తలుగా వారు చేయబడ్డారు. జాన్ వెస్లీ, చార్లెస్ వెస్లీ అనేటువంటి గొప్ప దేవుని సేవకులు. కనుక విసుగు చెందుతున్నావా ప్రియ సహోదరి? నీ బిడ్డల కొరకో, నీ భర్త కొరకో, నీ కుటుంబం కొరకో, లేకపోతే నీ సహవాసం కొరకో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు. కనిపెట్టు, ప్రభు సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయి. దేవుడు సమాధానం ఇచ్చే వరకు ప్రభువా నాకు సమాధానం దయచేయి. ఈ విషయంలో నువ్వు ఏమాత్రం విసుగు చెందొద్దు. దేవుని సన్నిధిలో కనిపెట్టు, ప్రార్థన చేయి. తద్వారా దేవుని నుండి గొప్ప ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ఈ కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి. నీ సన్నిధి నీ ప్రియబిడ్డలతో ఉంచి అన్ని విషయాలు నీ కృప సమృద్ధిని వారికి అనుగ్రహించి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.